తపస్సు అంటే తపించటం. అంటే మనము ఏదైనా కావాలనుకుంటే దాని కొరకు మన మనసు దాని కొరకే తపిస్తూ ఉంటే అది తప్పకుండా మనం అందుకోగలుగుతాం. కావున అదే తపన మనకి పరమాత్మ యందు కనుక ఉంటే తప్పకుండా భగవంతుణ్ణి పొందగలుగుతాం. కావున చాలా మంది తపస్సు అంటే ఏ అరణ్యాలకు వెళ్ళిపోయి అక్కడ ఏదో ప్రశాంతంగా ఉంటే అది తపస్సు అవుతుంది అనుకుంటారు. వాస్తవానికి మనం ఎక్కడున్నాం అనేది కాదు, మనం సమాజంలో ఉన్నప్పటికీ అందరి మధ్య ఉన్నప్పటికీ కూడా భగవంతుని కొరకు ఆరాటపడేటువంటి మనస్సు మనకు ఉండాలి. ఏ విధంగా అయితే ఒక చేప పిల్ల ఉంటుంది, దాన్ని తీసి ఒడ్డును పెట్టామనుకోండి, అది ఎప్పుడు నీటిలోకి వెళ్ళిపోదామా అని తప్పించిపోతూ ఉంటుంది. ఎందుకంటే దాని జీవనాధారం ఆ నీటిలో ఉంది. అదే విధంగా భగవంతుని కొరకు ఎవరి మనసు అయితే ఆరాటపడుతూ ఉంటుందో, తపన పడుతూ ఉంటుందో వారు తప్పకుండా ఆ యొక్క భగవంతుణ్ణి పొందగలుగుతారు. హరి ఓం తత్సత్.